హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మన వీడియో అయితే mutton gravy friends. Mutton fry సూపర్గా ఉంది. మటన్ ఫ్రై మాత్రం సైడ్ డిష్గా కాకుండా డైరెక్ట్ అన్నంలో కలుపుకొని తినొచ్చు. ఈ మటన్ ఫ్రై ఒకటి ఉంటే చాలు, సైడ్కి ఏం అవసరం లేదు చారు లాంటివి. గ్రేవీ అంత బాగుంది, మటన్ ఫ్రై మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ముందుగా అయితే హాఫ్ కేజీ మటన్ తీసేసుకొని నీట్గా కడిగేసుకొని పెట్టేసుకున్న వీడియోలు చూపిస్తున్నాగా మటన్ తీసేసుకొని, మటన్ మనకు ఫ్రై కాబట్టి తొందరగా ఉడకదు కాబట్టి ముందుగానే కుక్కర్లో వేసేసుకొని ఆ మటన్ వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసేసుకొని కొంచెం అర చెంచా పసుపు, అర చెంచా ఉప్పు వేసేసుకొని ఒక 4-5 విజిల్లు పెట్టేసుకుంటే సరిపోతుంది. మటన్ మంచిగా మెత్తగా ఉడికిపోతుంది. అంతే. ఈ ప్రాసెస్ మొత్తం చూడండి ఫ్రెండ్స్, చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సూపర్గా ఉంది మటన్ ఫ్రై మాత్రం. పసుపు ఉప్పు వేసేసుకొని ఒక 5 విజిల్ పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే చాలు, ఇంకా ఉడికిపోతుంది మటన్ అయితే. ఈలోపు కర్రీలోకి కావాల్సిన ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకోండి. అలాగే మసాలాలు కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా అన్నీ రెడీ చేసేసుకొని పెట్టేసుకున్న. ఈలోపు 5 విజిల్లు వచ్చేసేసాయి. వచ్చిన తర్వాతకి ఇది మటన్ ఫ్రై కాబట్టి మనం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. వాటర్ అయితే వేసుకోలేదు నేను, ఎక్కువ వాటర్ వేసుకోవద్దు ఇందులో, ఫ్రై కాబట్టి. ఆయిల్ వేసేసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని పచ్చిమిర్చి వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అంతే, గ్యాస్ స్లిమ్లో పెట్టేసుకుందాం. పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈలోపు ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఫ్రై అయిన తర్వాతకి పచ్చిమిర్చి ఆనియన్ ఫ్రై అయిన తర్వాతకి ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న ముందుగానే పుదీనాను కూడా వేసేసుకుందాం. పుదీనాను కూడా వేసేసుకొని అది కూడా 2 నిమిషాల వరకు ఫ్రై అయిన తర్వాతకి ఆ తర్వాతకి మనము సాజీరా, జీలకర్ర, లవంగాలు, యాలకుల, మిరియాలు కొన్ని కొన్ని, ఎక్కువ ఏం వాడట్లేదు, అవన్నీ తీసుకొని ముందే ప్లేట్లో తీసుకుని పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని ఆనియన్తో పాటు ఫ్రై చేసుకుందాం. ఆనియన్తో పాటు ఫ్రై చేసుకున్న తర్వాతకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లాన్ని కూడా ఒక 2 నిమిషాల వరకు ఫ్రై అయిన తర్వాతకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ కూడా వేసేసుకుందాం. అల్లం పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు మంచిగా వీటిని కూడా ఫ్రై చేసుకుందాం. 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాతకి ఒక స్పూను పసుపు వేసుకొని పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ బాగా ఇదంతా ప్రాసెస్ గ్యాస్ స్లిమ్లో పెట్టుకొని చేసుకోండి. ఆ తర్వాతకి మనం ఉడికించుకొని పెట్టుకున్న మటన్ కూడా ఇప్పుడు వేసేసుకుందాం. ఉడికించి పెట్టుకున్న మటన్ కూడా వేసేసుకొని బాగా ఆయిల్లో ఒక 5-10 నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకోవడం వల్ల ముక్క అనేది గట్టిగా మంచిగా స్మూత్గా అవుతుంది. మనం ఆయిల్లో ఆల్రెడీ మనము ఉడికించుకున్నాం కదా మటన్, చూసారా ఉడికించుకొని పెట్టుకున్నాం కదా. కొంచెం ఒక 2 నిమిషాలు 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. ఇందాక ఒక అర స్పూను ఫస్ట్ మటన్ ఉడకపెట్టుకోవడానికి వేసుకున్నాం కదా అర స్పూను ఉప్పు, ఇప్పుడు ఒక అర స్పూను, ఎక్కువ ఏం పట్టదు, ఒక అర స్పూను ఉప్పు వేసేసుకొని ఆ ఉప్పును కూడా ముక్కలకంతా పట్టేలాగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకుందాం. నాకు మటన్ ఉడికించినప్పుడు వాటర్ ఏమీ రాలేదు ఎక్కువ. మీకు కనుక అలా వాటర్ వచ్చినట్లయితే బగారా రైస్లో కూడా వేసేసుకోవచ్చు ఆ వాటర్ని. చూసారా ఆయిల్ అంతా పైకి వచ్చేసి మటన్ అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక స్పూను కారం వేసుకొని గ్యాస్ స్లిమ్లో పెట్టుకోండి. ఒక అర స్పూను అంతా కారం వేసేసుకొని ఆ కారం కూడా ముక్కలకు పట్టేంత వరకు ఫ్రై చేసుకుందాం ఒక 2 నిమిషాల వరకు. అంతే, ఒక 2 నిమిషాల వరకు. మీకు ఉప్పు సరిపోయినా మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోండి. నేను వేసిన ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. ఆ తర్వాతకి ఒక అర స్పూను గరం మసాలా, ఒక అర స్పూను ధనియాల పౌడర్ వేసేసుకొని కలుపుకుందాం కర్రీని మరొకసారి. మళ్ళీ చూస్తుంటే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే మళ్ళీ కర్రీ ఎంత కలర్ఫుల్గా తినబుద్ధి అవుతుంది, అంత బాగుంది కర్రీ ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. ముందుగానే మనము కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను కూడా నీట్గా ఒక 2 నిమిషాలు అయిపోయిన తర్వాతకి కొత్తిమీర కూడా వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, మన మటన్ ఫ్రై రెడీ అయిపోయింది. అంతే, ఈజీ ప్రాసెస్లో మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు నిమిషంలో అయిపోయే ఈ మటన్ ఫ్రై మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? కొత్త వాళ్ళు మన వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? Yummy yummy mutton fry ready అయిపోయింది. అంతే, మనకు ఏ గ్రేవీ అవసరం లేదు, ఆ కర్రీ గ్రేవీ సరిపోతుంది. కొంచెం కర్రీ వేసుకుంటే అన్నం అంతా తడిసిపోతుంది, అంత బాగుంటుంది, సరిపోతుంది. కొంచెం నేనైతే ఏం చేయలేదు, ఆ కర్రీతోటే తిన్నాము. మీరు కూడా ఒక్కసారి ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాను నేనైతే. కర్రీ రెడీ అయిపోయింది. అంత వేడి వేడి అన్నంలో ఎంత తిన్నా కూడా ఏర్పడదు, ఎంత తిన్నామో అన్నము అంత బాగుంది ఫ్రెండ్స్, నిజంగా బాగుంది. మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు కామెంట్ చేయడం మర్చిపోద్దు. కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి అంతే, చల్లారిన తర్వాతకి ఒక డిష్ గిన్నెలోకి సర్వ్ చేసుకుంటున్నా. మటన్ కర్రీ మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకున్నా. అంత చూసారా గ్రేవీ ఎంత ఉందో, గ్రేవీ సరిపోతుంది మనకు, గ్రేవీ అయితే సరిపోతుంది. మీ సైడ్ డిష్గా టమాటా రసం కానీ చేసుకోవచ్చు, మేము డైరెక్ట్ ఇలాగే తినవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ మరి.